నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మహిళలపై దాడులు మాత్రం ఆగట్లేదు. తాజాగా కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో తను పెళ్లి చేసుకోవాలంటూ యువతిపై కత్తితో దాడి చేశాడు ఓ ప్రేమోన్మాది. ప్రేమోన్మాది దాడిలో గాయపడ్డ యువతి ప్రస్తుతం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఎవరైతే నిందితుడు యువకుడు కత్తితో దాడి చేశారో అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. యువతిపై దాడి ఎలా జరిగిందో, అసలు దాడి గల కారణాలు ఏంటో, ప్రస్తుతం నిందితుడిని అరెస్ట్ చేశారా లేదా అనే విషయాన్ని మనం రూరల్ ఏసీపీ కరుణాకర్ గారితో మాట్లాడి చూద్దాం. సో ఈ ఇష్యూని టేకాఫ్ చేసిన రూరల్ ఏసీపీ కరుణాకర్ గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఈ కొత్తపల్లి ఇష్యూ అసలు ఏం జరిగింది సార్?
కొత్తపల్లిలో నిన్న సాయంత్రం అందాజ 6:30 7 గంటల ప్రాంతంలో ఈ ఒక యువతి అక్కడ నివాసం ఉంటుంది. వాళ్ళ ఇంటి దగ్గరనే ఉండే బొద్దుల సాయి అనే వ్యక్తి అమ్మాయిని గత 3-4 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడేమో వెంటబడి వేధించేవాడు. గతంలో 3 years back panchayat కూడా జరిగింది వాళ్ళ ఊర్లో, వాళ్ళ కమ్యూనిటీ మధ్యలో పంచాయతీ ఒకరి ఒకరు పోద్దని చెప్పిండ్రు. బట్ ఈ బొద్దుల సాయి అనే వ్యక్తి మాత్రం తరచుగా ఆమె వెంబడి నేను ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకున్నాను చెప్పిండు. అమ్మాయి ఎప్పుడు రిజెక్ట్ చేస్తూ వచ్చింది. నిన్న సాయంత్రం ఆమె ఒంటరిగా ఉన్న సమయం చూసి ఇంటి దగ్గరనే ఉన్న బొద్దుల సాయి అనే పథకం ప్రకారం కత్తి తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళాడు.
Sir
ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే క్వశ్చన్ చేసిండు, నేను పెళ్లి చేసుకుంటాను, నన్ను నేను ప్రేమిస్తున్నా అంటే ఆమె ఒప్పుకోలేదు.
sir
ఒప్పుకోపోతే కోపంతో ఆమె మీద దాడి చేస్తాయంటే మెడకు రెండు వైపులా ఆమెకు తీవ్ర గాయాలైనాయి.
sir
అడ్డం పెడితే చేతికి కూడా వేళ్ళకు కూడా గాయాలైనాయి.
okay
immediate Karimnagar hospital తీసుకొచ్చిండ్రు. Present treatment తీసుకుంటుంది. ఆమె కండిషన్ ఓకే, ఇప్పుడు ఎటువంటి పరిస్థితి ఏం ప్రాబ్లం లేదు.
okay
అతన్ని అదుపులో ఈరోజు ఉదయం అతన్ని అరెస్ట్ చేసినాం.
sir
అతని న్యాయస్థానంలో హాజరుపరుస్తున్నాం ఇప్పుడు.
okay
అతను కూడా ఒప్పుకున్నాడు, తను చేసిన తప్పు ఒప్పుకున్నాడు.
sir
అతని మీద 307 మరియు వేధింపుల కింద 354D case plus 458 ఐపీఎస్లో కేసు రిజిస్టర్ చేసి అతను రిమాండ్ చేయడం జరిగింది.
sir okay sir, ఇప్పటికీ ప్రభుత్వాలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎన్నిసార్లు అవగాహన చేసినా కూడా చాలామంది మహిళలు ముందు జాగ్రత్త పడట్లేదు. సో అంతకుముందు మీరు కంప్లైంట్ చేసినట్టు మేము మీతో ముందే కంప్లైంట్ చేసుకుంటే, అంటే పంచాయతీ కాకుండా మీతో మీ దృష్టికి తీసుకొచ్చి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదనుకుంటున్నాను మీరు.
ఎస్, కరెక్ట్. మీరు అనేది ఏంటంటే మేము ఎన్ని అవగాహన కార్యక్రమాలు పెట్టినాము, భరోసా లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినాం, she teams ఉన్నాయి, ఎన్ని ఉన్నా కూడా ఏంటంటే అమ్మాయిలు ఫస్ట్ కంప్లైంట్ చేయాలి. ఒక ఇన్సిడెంట్ వేధింపులకు గురి చేస్తుంది ఎవరైనా కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, అది చదువుకునే ప్లేస్ కావచ్చు, ఉద్యోగం చేసే ప్లేస్ కావచ్చు, బయట కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు. అమ్మాయిలు ఫస్ట్ ఒక నోటీస్ వాళ్ళకు వేధించడానికనే మాకు కంప్లైంట్ ఇస్తే ఏంటంటే దాని తగ్గట్టు కేసు పెట్టడమా లేకుంటే కౌన్సిలింగ్ చేయడమా చేయడం జరుగుతుంది.
Sir sir okay okay
అది వాళ్ళు ప్రివెన్షన్ ఉంటుంది, అది భయం అనే ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఈ కేసులో కూడా అమ్మాయి అయితే ఎప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు.
okay
తెలిసే వాళ్ళ పెద్ద మనుషులు కులంలో మాట్లాడుకున్నారు తప్పని పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. నేను అందుకే అమ్మాయిలకి ఇప్పుడు ముఖ్య సలహా ఏంది, ముఖ్య గమనిక ఏంటంటే ఎక్కడ వేధింపులకు గురి చేసినా ఫస్ట్ మీరు పోలీస్ కంప్లైంట్.
okay అవును
చాలామంది ఏంటంటే కేసు పెడతారు, మేము ఎక్కడ కోర్టు దిగాలని భయపడుతుంటారు.
అవును సార్, అదే భయపడ
అటువంటి భయం అవసరం లేదు. మేము అమ్మాయిలకి ఇష్టం ఉంటేనే కేసు పెడతాం, లేకుంటే కేసు పెట్టాం, వార్నింగ్ ఇచ్చి పంపిస్తాం. ఆ అబ్బాయిని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తాం. కొడితే తెలిసి కేసు ఉంటారు, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తాం.
సార్.
ఇవన్నీ మేము చేయడానికి రెడీ ఉన్నాం. మేము ఎన్నోసార్లు చెప్తున్నాము, మీటింగ్లలో చెప్తున్నాము, అవగాహన కార్యక్రమం నిర్వహించినాం.
అవును
బట్ అమ్మాయిలు ముందుకు రావట్లేదు. నేను చెప్పేసారి ఒకటి, అమ్మాయిలు ముందుకు వస్తే ఇటువంటి సమస్యలు దాదాపు తగ్గిపోతాయి.
సార్.
సో ఇలాంటి ఘటనలు కరీంనగర్లో పునరావృతం కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మనం?
మేము ఇప్పుడేం కాదు, ప్రతిసారి అంటే ఇప్పుడు ఉమెన్ పిఎస్ నుంచి కావచ్చు, she teams నుంచి కానీ ఎన్నో అవగాహన కార్యక్రమాలు కండక్ట్ చేస్తాం. కాలేజీలో కానీ బయట కానీ స్కూళ్ళలో కండక్ట్ చేస్తాం. మేము స్వయంగా పోయినా మా టీమ్స్లో చాలా వెళ్ళినాయి.
సార్
కానీ అది ఆ ఎన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా అమ్మాయిలు ముందుకు వస్తేనే దీనికి పరిష్కారం దొరుకుతాయి.
సార్
అమ్మాయిలు ముందు రాకుండా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా నోటీస్కి వస్తుంది.
సార్
అదే ఇన్సిడెంట్ బిఫోర్ జరిగితే ఏంటంటే చెప్తే మా నోటీస్కి వస్తే మేము కౌన్సిలింగ్, వార్నింగ్, కేసు సంథింగ్ ఒక ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవచ్చు.
అవును అవును
అది చేస్తే ఎటువంటిది వచ్చిన అమ్మాయిలు మాకు కంప్లైంట్ ఇస్తే దాదాపు సమస్య 90% పరిష్కారం జరిగిపోతాయి.
సార్. ఇట్లా చాలామంది మహిళలు, యువతులు కానివ్వండి, భయపడుతుంటారు, బయటికి చెప్తే న్యూసెన్స్ అవుతుందేమో అని చెప్పి భయపడి చెప్పకుండా ఉంటారు. అలాంటి వారికి మీరు ఏం సజెస్ట్ చేస్తారు సార్? అది
మీరు అన్నట్టు కరెక్ట్. అది అమ్మాయిలు చాలామంది భయపడే ముందు రావట్లేదు. ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు ఎట్లుంటారంటే చెప్తే ఏమవుతుందంటే కాలేజ్ ఎక్కడ మానేస్తారు తల్లిదండ్రులు అని రకరకాల భయాలకు గురవుతారు.
అవును
మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళు మాకు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ పంపించినా కాదు.
అవును
ఇప్పుడు అమ్మాయిలు కొంత మీరు అన్నట్టు భయపడతారు, పోలీస్ స్టేషన్ రావడానికో లేకుంటే పోవడానికి భయపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మాకు ఫోన్ ద్వారా చెప్పినా చాలు, ఇట్లా ఉన్న సార్ అంటే వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచుతాం, మేము ఎంక్వైరీ చేసుకుంటాం, ఎంక్వైరీ చేసుకుని తప్పైతే పిలిచి వార్నింగ్ ఇవ్వడము అబ్బాయిని అవన్నీ చేస్తాం. కాబట్టి అమ్మాయిలు భయపడాల్సిన అవసరం. ఈ రోజు ఇప్పుడు ఇంత చదువుకుంటున్నారు అమ్మాయిలు, ఉద్యోగాలు అన్నింటిలో ముందు రాణిస్తుండ్రు. ఇటువంటి వచ్చినా మా పోలీస్ దృష్టికి తీసుకొస్తే మంచిది. చిన్న చిన్న ఫోన్లో చెప్పండి, ఇంకా పెద్ద మ్యాటర్ మాకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళ వివరాలు కూడా రహస్యంగా ఉంచుతాం.
సార్
అది ఎప్పుడు చెప్తూ ప్రతి మీటింగ్లో చెప్తుంటాం మేము.
ఓకే సార్, విచారణలో ఇదే కారణం చెప్పాడా, ఇంకా వేరే ఏదైనా రీజన్ ఉందా? ఓన్లీ ప్రేమ వ్యవహారం
వేరేం లేదు, ఇంత చెప్పిన కారణం అదొకటే. ఏదో అమ్మాయిని ప్రేమిస్తున్నా, అమ్మాయి వెంటబడుతున్నా, అమ్మాయి వద్దంటుంది, నేను డైజెస్ట్ చేసుకోలేకపోయినా, అమ్మాయిని ఫస్ట్ ఇంటి ముందు ఉండే అబ్బాయి అతను, అమ్మాయిని ఫస్ట్ చూస్తున్నా అని చెప్పి ఆయన వెర్షన్ ఇదే, వేరేం లేదు.
సార్?
అమ్మాయి రిజెక్ట్ చేస్తున్నా అని చెప్తున్నా ఆయన కూడా. బట్ నేను తట్టుకోలేకపోయినా అమ్మాయి దాడి చేసినా అని చెప్తున్నాను.
సార్, ఇలాంటి ఘటనలపై ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా ఇలాంటి రిపీట్ అవుతుంది సార్. సమస్య ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
సమస్య ఏం లేదు, సమస్యలు ఇవి రొటీన్గా వస్తూనే ఉంటాయి, ప్రతి చోట వస్తుంటాయి. అంటే వర్కింగ్ ప్లేస్ కావచ్చు, అంటే కాలేజ్ ప్లేస్ ఎక్కడ కావచ్చు. ఈ అమ్మాయిలు ధైర్యంగా ముందడుగు వేస్తే ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది. అది కానంత వరకు ఏంటంటే ఎన్నిసార్లు చేసినా వీళ్ళు భరించుకుంటూ పోతే అంటే ఎక్కువ పెద్దగా అవుతారు.
Sir
అది ఫస్ట్ అంటే మనం మొక్కలను తుంచేస్తే ఏంటంటే సమస్య రాదు.
sir
మేము ఎన్ని అవేర్నెస్ కండక్ట్ చేసినా, ఎన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా కూడా అమ్మాయిలు ధైర్యంగా ముందుకు వస్తున్నాయి, ఇవి మనం పరిష్కారం అవుతాయి, లేకుంటే కావు.
okay, thank you sir, ధన్యవాదాలు.
Thank you, thank you.